రాష్ట్ర ప్రజలను పీడించాలని దురుద్దేశంతో ఆయన ఎన్నో కలలు కన్నాడు. ఈరోజు వచ్చినటువంటి ఎమ్మెల్యేల లిస్టును చూస్తే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడం ఖాయం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం అనేది ఈరోజు అభ్యర్థుల ప్రకటనతోనే తేలిపోయిందనేది ప్రజల నమ్మకం, మా నమ్మకం. ఈరోజు కోడుమూరు నియోజకవర్గానికి బాగా విద్యావంతుడైనటువంటి దస్తగిరి గారిని గతంలో కూడా వాళ్ళ కుటుంబంలో ఇది రెండవసారి సర్పంచ్ కావడం జరిగింది. సర్పంచ్గా కూడా వాళ్ళ తల్లి పదిహేడు వందల మెజార్టీతో గెలవడం జరిగింది. అదే కాకుండా మా నియోజకవర్గంలో ఎంతోమంది సర్పంచులు, ఎంపీటీసీలు గెలవడం జరిగింది. అందరినీ కూర్చోబెట్టి అందరి అభిప్రాయంగా దాదాపు ఈరోజు ఎంతో బాధాకరమైన విషయం. ఎందుకంటే నా కుమారుడు రాజవర్ధన్ రెడ్డి ఆ రోజు కోడుమూరు, కర్నూలు నియోజకవర్గాల్లో పోటీ చేయాలన్న సంకల్పంతో ఆ రోజు కూడా కోటి కోడుమూరు నియోజకవర్గంలో మా అభ్యర్థులు ఉండాలని చెప్పి ఆయన కోరిక చిరకాల వాంఛ నెరవేరకుండా నా ముందు లేకపోవడం నాకు ఎంతో బాధాకరమైన విషయం. కానీ వారి ఆశయం నెరవేర్చుకున్నకు ప్రజలలో భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో నాకు ఎంతో కష్టాలు బాధలున్నా కానీ కోడుమూరు నియోజకవర్గ ప్రజల ప్రజలకు సేవ చేయాలా, చేయించేటటువంటి వ్యక్తి ఉండాలా, అందరు ఎస్సీలు అయితేనేమి బీసీలు అయితేనేమి అందరి సహకారంతో ఒక వ్యక్తిని ఎమ్మెల్యేగా మీ ముందు ఉంచితే ఎక్కడ చెడ్డ పేరు రాకుండా, గతంలో పాలకులు చాలామంది ఎమ్మెల్యేలు అయినారు, నేను ఎవరి పేర్లు చెప్పను. గ్రామాల్లో కక్షలు పెంచడం, సొంత గ్రూపులు నియమించుకోవడం, గ్రామాల ఐక్యత లేకుండా.